గుంచెట్పల్లి వద్ద ఆంధ్రనివ జలాలు పోతున్నది. గుంచెట్పల్లి వద్ద.
గ్రామ పంచాయతీ మొన్న టైం మేడుంది మళ పెయ్యినట్టు పని అది వర్కౌట్ ఆగు. ಇದೆಲ್ಲ ఇప్పుడు కూడా తాగలు మొత్తం అతను తీరేది కూడా ఇప్పుడు
మునిపోవద్దు నీ కర్మ.
ఓ ఈ అమ్మ వసంతమ్మ కూడా ఏదో ఎత్తేసింది, వసంతమ్మ కూడా ఏదో ఎత్తేసింది.
దెబ్బ అయిపోతారు బావు.
అది నీళ్ళు నింపే దాన్ని పెడతాడు.
నారా చంద్రబాబు నాయుడు సారు Handri Neeva నీళ్లు ఇప్పుడే వదిలాడు. ఇదేనండి Handri Neeva నీళ్లు. ఈ నీళ్లు ఇప్పుడే మన దున్సెట్పల్లి దాటి ముల్లూరు కృష్ణాపురం దాటి కుప్పం ప్రాంతానికి వెళ్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు చూడండి, ఇట్లా మా కుప్పం సైడ్ చూడండి, మీరు వదిలేశారు ఆ రోజు నీళ్లు, నీళ్లు రాలే, పది గంటల టైంలో మాయమైపోయా. కానీ మా నారా చంద్రబాబు నాయుడు వదిలేడు చూడండి, కృష్ణమ్మ కృష్ణమ్మ పరుగులెడుతూ వస్తా ఉంది. మన మన దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి దయా దాక్షిణాలతో, మన నారా చంద్రబాబు నాయుడు ఆశీర్వాదంతో మెండిగా చల్లగా నీళ్లు, లెక్కలేని నీళ్లు వస్తాయి. జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఈ కాలువలోకి వస్తే కూడా నువ్వు కొట్టుకొని వెళ్ళిపోతావు, అంత నీళ్లు వస్తా ఉన్నాయి, ఇబ్బంది లేదు. కుప్పం ప్రాంత ప్రజలంతాను, రాయలసీమ ప్రజలంతా కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా రైతులైతే అంత సంతోషంగా ఉన్నారు. ఇదేనండి, ఇదే Handri Neeva నీళ్లు, నిజమైన నీళ్లు. నువ్వు వచ్చావు, హెలికాప్టర్ లో వచ్చావు, పెద్ద మీటింగ్ పెట్టావు, చంద్రబాబు నాయుడు తిట్టాకే సరిపోయి నీ మీటింగ్ అంతాను. కానీ ఈ రోజు ఏమైంది, చంద్రబాబు నాయుడు ఇంకా రానేలే Handri Neeva కాలువ దగ్గరికి, కానీ నీళ్లు మాత్రం వస్తా ఉన్నాయి. చూడండి ఎంత కృష్ణమ్మ నీళ్లు. మనం ఎప్పుడన్నా దీనికి పోవాలంటే, పుష్కరాలకు పోవాలంటే, గోదావరిలో మునగాలంటే మనం ట్రైన్ లో పోతామంటే మీ కృష్ణమ్మ నీళ్లు మునిగాకి. ఇప్పుడు అంత దూరం పోయే పని లేదు, ఇక్కడే మునిగొచ్చు, ఇక్కడే స్నానాలు చేయొచ్చు, ఇక్కడే అన్ని కూడా ఇదైతుంది. రైతాంగానికి మాత్రము నారా చంద్రబాబు నాయుడు అంత రుణపడి ఉన్నాము కుప్పం రైతులంతాను చంద్రబాబు నాయుడుకి.
సార్, మీరు ఈ నలభై ఏండ్లు కాదు, ఇంకా నలభై ఏండ్లు కూడా కుప్పానికి మీరే ఎమ్మెల్యే, ఆంధ్ర రాష్ట్రానికి మీరే ముఖ్యమంత్రి, ఇబ్బందే లేదు. రైతులను ఆదుకున్నారు కాబట్టి రైతాంగం అంతా మీతోడే. చూడండి నీళ్లు, కృష్ణమ్మ నీళ్లు చూడండి, గల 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 అని ఎంత ఫాస్ట్ గా వస్తుందో చూడండి. ఎక్కడైనా ఇది అయిందా? ఈ మాత్రమేమన్నా తప్పుడు నీళ్లు వదిలాడా? తప్పు నీళ్లు వదలలేదు. గుట్టెట్టి గేట్లు పెట్టి ఎత్తుకొని పొడిసిరి, సినిమా సెట్టింగ్ లేసిరి, అట్లేమీ లేదు. ఒరిజినల్ ఒరిజినల్ నీళ్ళండి. మా రైతులంతా చూడండి ఎంత సంతోషంగా ఉండారో. మా రైతాంగం అంతా అంత సంతోషపడతా ఉండారు నీళ్లు వస్తా ఉంటే. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్ర
ఈరోజు ఇరవై మూడో తేదీ ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం చంద్రబాబు గారు కూటమి ప్రభుత్వం స్థాపించి ఏర్పాటు చేసి దాదాపు పదహైదు నెలలైతా ఉంది. పదహైదు నెలల కాలంలో మనం చూసినట్టయితే ఎంతో మంది ఈ హంద్రీనీవా కాలువ గురించి ట్యాంకర్లతో నీళ్లు నింపి ఓపెన్ చేసిన పోయిన కాలం కూడా చూసాము. కానీ నిజమైన ఎత్తిపోతల పథకం ద్వారా హంద్రీనీవా కాలువకి నీళ్లు వదలడం, అలాగే పలమనేరు నియోజకవర్గం మరియు గంగవరం మండలం పత్పత్తూరు గుండుగల్లు పంచాయతీల మధ్య బొమ్మనపల్లి గ్రామం నందు ఈ కాలువ ప్రవహిస్తా ఉంది. ఈ రోజు పత్పత్తూరు గ్రామంలోకి అక్కడ లిఫ్ట్ ఇరిగేషన్ మోటార్ల దగ్గరికి వస్తాయి. నీళ్లు ఆల్రెడీ అక్కడికి చేరిపోయాయి. అయితే ఆ మోటార్ల ద్వారా కుప్పం నియోజకవర్గానికి నీళ్లని తరలించే ఏర్పాటు త్వరితగతిన చేసిన చంద్రబాబు గారికి మా ప్రాంత ప్రజలు మరియు కుప్పం ప్రాంత ప్రజలు ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. అలాగే ఈ నీళ్లంతా కూడా ట్యాంకర్లతో నింపిన నీళ్లు కాదు. ఇది వేగం చూడొచ్చు, ఈ సౌండ్ చూడొచ్చు. ఇదంతా కూడా మనం నిజంగా అక్కడి నుండి హంద్రీనీవా కాలువ ద్వారా నీళ్లు ప్రవహిస్తా ఉండేది మనం వీడియో ద్వారా మనం ప్రజలకందరికీ కూడా తెలియజేసే ఏర్పాటు చేయడం జరుగుతా ఉంది. అయితే ఇంతటి పెద్ద ఎత్తున ఇంతటి పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని పూనుకుని మొత్తం కాలువ మొత్తానికి కూడా సిమెంట్ చక్రాలు వేసి ఏ మాత్రం ఒక ఈ ప్రోగ్రామ్ లో మనం డ్యామేజ్ జరగకుండా ఎక్కడ ఏ వాటర్ ఏ నీళ్లు వదిలినా కూడా చివరి ప్రాంతానికి ప్రతి బొట్టు చేరే విధంగా ఇంత పెద్ద ఎత్తున కార్యం కార్యాన్ని తలపెట్టిన కూటమి ప్రభుత్వ నాయకులందరికీ కూడా ఈ ప్రాంత ప్రజలు మనమంతా కూడా కృతజ్ఞత కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఇది చూస్తా ఉంటే చాలా ఆనందం అనిపిస్తా ఉంది. చూసారా?
నీళ్లు ఎంత వేగంగా, ఎంత ఫోర్స్గా, ఎంత దీనిగా వస్తున్నాయి అనేది మనం చూడొచ్చు. అటువైపు అట్లా చూడండి, ఇదంతా కూడా మనం చూస్తా ఉండేది పత్పత్తూరు మరియు గుండుగల్లు పంచాయతీల మధ్య ఉన్న బొమ్మనపల్లి గ్రామం నందు, చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం గంగవరం మండలం పత్పత్తూరు మరియు గుండుగల్లు గ్రామాల మధ్య ఈ నీటి ప్రవాహం ఇంత వేగంగా జరుగుతా ఉంది. మేము కలలో కూడా ఊహించలేదు. రెండు వేల పద్నాలుగులో ఈ కార్యక్రమాన్ని తలపెట్టినప్పుడు చివరి ప్రభుత్వం చివరికి వచ్చేపాటికే ఓడిపోవడం, ఈ కాలువ పనులు అర్ధాంతరంగా ఆగిపోవడం, అలాగే దీన్ని
అందరికీ నమస్కారాలండి. ముందుగా అందరికీ నమస్కారాలు. గత ప్రభుత్వంలో కొంతమంది నాయకులు కుప్పం నియోజకవర్గానికి Handri Neeva ద్వారా మేము నీళ్లు వదులుతాం, Handri Neeva కాలువ ద్వారా మేము కుప్పానికి నీళ్లు వదిలి రైతులందరినీ కూడా సస్యశ్యామలం చేస్తామనేసి కేవలం ఓట్ల కోసం కొంతమంది వైసీపీ నాయకులు కావచ్చు, సాక్షాత్తు ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, కుప్పం నియోజకవర్గానికి కొన్ని లక్షలు ఖర్చు పెట్టి ఎలక్షన్ ముందు వచ్చి డమ్మీ సెటప్లేసి వాళ్ళ నాయకులందరికీ కూడా పెయిడ్ ప్రమోషన్లు చేయించుకొని అందరి ద్వారా నీళ్లు వదులుతాం, రైతులందరూ కూడా సస్యశ్యామలంగా ఉంటారు, మీరు ఖచ్చితంగా మాకు ఓటు వేయండి, మాకు ఓటేస్తే మేము మంత్రిని చేస్తామని సొల్లు కబుర్లు చెప్పి డమ్మీ సెటప్ వేసి ఎక్కడో చెరువులో ఉన్నటువంటి వాటర్ని తీసుకువచ్చి పంప్ హౌస్లో స్టోర్ చేసి ఆ పంప్ హౌస్లో స్టోర్ చేసినట్టు వాటర్ని కాలువ ద్వారా కొన్ని గంటలు మాత్రమే ప్రవహించే విధంగా ప్లాన్ చేసి పకడ్బందీతో ప్లాన్ చేసి జనాల్ని నమ్మించే విధంగా, రైతులు నమ్మించే విధంగా చేశారు. అది అయిపోయిన తర్వాత సోషల్ మీడియాలో మేమందరం కూడా అరే నిజంగానే నీళ్ళు వస్తున్నాయేమో దగ్గరికి వెళ్ళి మేమందరం కూడా ఐటీడీపీ కావచ్చు, టీడీపీకి సంబంధించిన సోషల్ మీడియా వాళ్ళందరం కూడా వెళ్ళి మేము కాలువ దగ్గరకు చూసాం, నిజంగానే నీళ్లు వస్తున్నాయా, నిజంగానే రైతులందరూ కూడా బాగుంటే మాకు కూడా సంతోషమే కదా. మేమందరం వెళ్ళి చూస్తే అక్కడ ఏవి నీళ్లు కూడా ప్రవహించలేదు. కేవలం స్టోర్ చేసిన వాటర్ మాత్రమే వదిలి ఓట్లు కోసమే వీళ్ళు ఈ విధంగా చేస్తున్నారు. మేము గ్రహించి నిజానిజాలని బయటపెట్టే ప్రయత్నంలో భాగంగానే వెంకటరమణ గారు కూడా ప్రత్యేకంగా ఆయన కూడా తిరిగి కాలువ ద్వారా వెళ్ళి చూస్తే ఎక్కడో కోరీలో ఉన్నటువంటి నీళ్లను కూడా పైప్ లైన్ పెట్టి వదిలే క్రమం కూడా చేశారు. ఆ వీడియో కూడా మీకు స్క్రీన్ మీద ప్లే అవుతుంది. ఈ విధంగా తప్పుడు ప్రచారాలు చేసి కేవలం చంద్రబాబు నాయుడు గారిని ఓడించాలనే ప్రయత్నంలో కొన్ని లక్షలు ఖర్చు పెట్టి డమ్మీ సెటప్ లేచి ఏ విధంగా బాహుబలి సినిమా తరహాలో రాజమౌళి గారు ఏ విధంగా డమ్మీ సెటప్ లేసి సినిమాకు చూపించారు, మనం అందరూ అలరించారో ఆ విధంగా ఈయన కూడా లక్షలు ఖర్చు పెట్టి మా రామకుప్పం మండలం సమీపంలో ఉన్నటువంటి రాజుపేట దగ్గర డమ్మీ సెటప్ లేసి బటన్ ప్రెస్ చేసి ఆయన నీళ్లు వదిలేరని చెప్పారు. ఓకే, మాకందరికీ సంతోషమే, నీళ్లు వదిలితే రైతులందరూ కూడా బాగుంటారు కదా అని అనుకున్నాం. ఆయన సమావేశం లక్షలు ఖర్చు పెట్టి వెళ్ళిన కొన్ని నిమిషాలకే మా నాయకులందరూ కూడా వెళ్ళి చూస్తే కాలువలో ఒకే ఒక పాయింట్ కూడా నీళ్లు లేవు. మాకు అప్పుడు తేలిపోయింది, రైతులందరూ కూడా తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఓట్ల కోసం తప్పుదోవ పెట్టించి ప్రజలందరినీ కూడా యావత్ కుప్పం నియోజకవర్గాన్ని మోసం చేయలేదు. ఆయన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ కూడా మోసం చేసి ఇక్కడ నుంచి ఓట్లు బదాయించుకోవాలనేసి మోసం చేసి వెళ్లారు. ఆ మోసాన్ని వ్యతిరేకిస్తూ, రాష్ట్రంలో జరిగినటువంటి అక్రమాలందరినీ వ్యతిరేకిస్తూ ప్రజలందరూ కూడా ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే నీళ్లు వదులుతామని చెప్పారు. ఈ రోజు సాక్షాత్తుగా Handri Neeva కాలువ ద్వారా కృష్ణమ్మ జలాలు కుప్పానికి కొన్ని గంటల్లోనే ఇరవై నాలుగు గంటల పైబడి లోపే కుప్పం నియోజకవర్గాన్ని Handri Neeva కాలువ ద్వారా నీళ్లు చేరబోతా ఉన్నాయి. ఇది సాక్ష్యం అనేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈ రోజు పలమనేరు నియోజకవర్గం వీకోట మండలంకి నీళ్లు చేరుకున్నాయి. ఖచ్చితంగా రేపటి లోపు ఇరవై నాలుగు గంటల లోపు కుప్పం నియోజకవర్గానికి కూడా నీళ్లు చేరుకుంటాయి. రైతులందరూ కూడా ఇచ్చిన మాట చంద్రబాబు నాయుడు గారు నిలబెట్టుకున్నారు. రైతులందరూ కూడా సస్యశ్యామలంగా ఉంటారు. ప్రజలందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తారని మీ అందరికీ తెలియజేసుకుంటూ, అబద్ధానికి నిజానికి ఉన్న తేడా ఈ రోజు మేమందరం కూడా వచ్చి చూపించామనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, కుప్పం నియోజకవర్గానికి నీళ్లు అందించిన నారా చంద్రబాబు నాయుడు గారికి కుప్పం నియోజకవర్గ ప్రజల తరపున, తెలుగుదేశం పార్టీ తరపున, ఎన్డీఏ ప్రభుత్వం తరపున ప్రత్యేకమైనటువంటి కృష్ణమ్మ సాక్షిగా మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. జై టీడీపీ. Thank you.